హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు గ్రౌండ్నట్ chutney కోసం చెప్పాలనుకుంటున్నాను. ముందుగా గ్రౌండ్నట్స్ని వేయించుకుంటున్నాను. అది కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటున్నాను. ఆయిల్ అసలు వేయలేదు ఏమీను, జస్ట్ గ్రౌండ్నట్స్ని వేయించుకుంటున్నాను. ఇవి సిమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల మంచిగా వేగుతాయి అన్నమాట లోపల కూడా. అందుకని సిమ్లో పెట్టుకునే వేయించుకుంటాను ఎప్పుడు కూడా. కొంచెం టైం ఏం పట్టదు ఎక్కువ. వేయించుకున్నాక మీకు చూసారు కదా, వేగిపోయాయి. పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వీటిపైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, వీటిని ఒక పళ్ళెంలోకి వేసేసుకుంటాను. వేగిపోయాయి మంచిగా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పది పన్నెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అలాగే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర. అంటే ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు వేసుకోరు చాలామంది. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. తాలింపులో వేసుకుంటారు, అయితే నేను ఇక్కడే వేసేస్తాను అనమాట. పేస్ట్లా అయిపోతుంది కదా, మళ్ళీ అవి పంటికి తగులుతూ ఉంటాయి కదా ఆవాలు అవినని నేను తాలింపుల్లోనే వేసేసుకుంటాను. వేగిపోయినాయి చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందులోకి కల్లుప్పు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే నాలుగైదు రెమ్మలు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు. చింతపండు నేను డైరెక్ట్గా వేయకుండా కొంచెం జ్యూస్లా తీసేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు వీటిని పొట్టు అంతా ఒలిచేసుకుంటున్నాను నీట్గా. చూసారు కదా, పొట్టు ఇలా ఒలిచేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ పోపు దినుసులు కొంచెం వేపిన శనగపప్పును వేసుకుంటున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. మిక్సీలో వేసేసుకుంటున్నాను అన్నీ కూడా. గ్రౌండ్నట్స్ ఇంకా పోపు దినుసులు వేసేసుకున్నాను. ఇదిగో చింతపండు పులుసు తీసుకుని అందులో యాడ్ చేసేసాను. బాగా కలుపుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గ్రౌండ్నట్ chutney రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో చేస్తారు, కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching this video. Thank you. Thanks to all.